Hi friends, welcome to my channel. అటు మహాలక్ష్మి నిలయంగాను ఇటు శక్తిపీఠంగా కూడా ప్రసిద్ధి చెందిన క్షేత్రం అది. ప్రకృతి అందానికి మారుపేరు, లోకమాత జగదంబ సృష్టించిన క్షేత్రము అది. ఎన్నో వేల సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలోనే మహర్షులు, ఋషులు పూజలు చేసినట్లు చారిత్రక ఆధారాలు తెలుపుతూ ఉన్నాయి. అమ్మవారు తపస్సు చేసిన క్షేత్రము. ఒక్క రాత్రిలోనే ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా చెప్తారు. శక్తిపీఠాల్లో అత్యంత విశిష్టమైనది అదే కొల్హాపూర్ మహాలక్ష్మి పీఠము, kolhapur mahalaxmi శక్తిపీఠము. వాటి విశేషాలను మనం ఇప్పుడు తెలుసుకుందాము. మీరు మాత్రం ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారి అష్టాదశ శక్తి పీఠాలలో ఏడవ శక్తిపీఠంగా చెప్తారు. ఇక్కడ అమ్మవారి ఖండిత శరీరంలో నయనాలు పడిన ప్రాంతము. ఈ సృష్టిలో అణువణువు కూడా అమ్మవారి ప్రతిరూపమే. సాధారణంగా మహాలక్ష్మీదేవి అంటే శ్రీ మహావిష్ణువు పత్నీదేవి అని భావిస్తాము. కానీ ఇక్కడ వెలిసిన మహాలక్ష్మీదేవి అంటే విష్ణు పత్ని లక్ష్మి అని అనుకోకూడదు. 18 భుజాలతో రజోగుణంతో విరజిల్లుతూ ఉన్న మహాశక్తి పార్వతీదేవియే ఈ మహాలక్ష్మి అని మనకు పండితులు చెప్తూ ఉంటారు. ఆ జగన్మాత కొలువు తీరిన ఈ క్షేత్రంలో మహాలక్ష్మి అధిష్టాన దేవతగా శివుడు నీటి రూపంలోను, విష్ణువు రాతి రూపంలోను, మహర్షులు ఇసుక రేణువు రూపంలోను ఉంటారు అని భక్తుల నమ్మకము. 3000 కోట్ల తీర్థాలు సూర్యగ్రహణం రోజు ఇక్కడ కొలువుతీరి ఉంటాయట. అందుకే సూర్యగ్రహణం రోజున ఈ క్షేత్రంలో స్నానాలు చేస్తే పంచమహా పాతకాలు సైతము ప్రక్షాళనం అవుతాయి అని చెప్తారు. ఈ క్షేత్రానికి సంబంధించి ఎన్నో పురాణ కథనాలు ఉన్నాయి. అందులో ఒకటి అగస్త్యమునికి సంబంధించింది. అగస్త్యముని అచంచలమైన శివభక్తుడు. ప్రతి సంవత్సరము కూడా క్రమం తప్పకుండా కాశీకి వెళ్ళి విశ్వనాథుని దర్శించుకునేవాడు. అయితే వృద్ధాప్యం కారణంగా అగస్త్యుడికి సుదూరంలో ఉన్న కాశీ నగరానికి దర్శనం చేసుకోవడం కష్టంగా మారిపోయింది. దాంతో అగస్త్యుడు శివుడి గురించి తపస్సు చేశాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. తాను వయోభారంతో ప్రతి ఏటా కూడా కాశీలో ఉన్న విశ్వనాథుణ్ణి దర్శించుకోలేకపోతున్నాను అని, కాశీకి ప్రత్యామ్నాయంగా తనకు ఒక క్షేత్రాన్ని చూపిస్తే తాను అక్కడే శివుని దర్శిస్తాను అని కోరడం జరిగింది అగస్త్యుడు. అప్పుడు పరమేశ్వరుడు కాశీతో సమానమైన అంతటి ప్రాశస్త్యం కలిగిన నగరం కొల్హాపూరు అని, అక్కడ అమ్మవారు శ్రీ మహాలక్ష్మిగా కొలువుతీరి ఉంది అని, ఆ క్షేత్ర సందర్శనము తనను కాశీలో దర్శించుకున్నంత పుణ్యఫలితాన్ని ఇస్తుంది అని చెప్పారు. శివుడు చెప్పినట్లుగానే అగస్త్యుడు కొల్హాపూర్లో మహాలక్ష్మిని, అతి బలేశ్వర స్వామిని దర్శనం చేసుకుని పునీతుడు అయ్యాడు అని స్థల పురాణం చెప్తుంది. ఈ కొల్హాపూర్ ప్రకృతి అందాలకు నిలయము. అతి పురాతనమైన ఈ నగరము 108 కల్పాలకు పూర్వం నాటిది అని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈ నగరం గొప్పతనం గురించి కాశీఖండము, పద్మపురాణము, దేవి భాగవతము, స్కంద పురాణము, మార్కండేయ పురాణము వీటిలో కనబడుతూ ఉంటుంది.
క్రీస్తు పూర్వం నాటికే ఈ ఆలయము ఉంది అని తీవ్రమైన భూకంపంతో నేలపాలు కావడంతో ప్రస్తుత ఆలయాన్ని పునర్నిర్మించినట్లుగా చరిత్రకారులు చెప్తూ ఉన్నారు. మహారాష్ట్రీయులకు ఈ క్షేత్రము అత్యంత ఇష్టమైన యాత్ర. వీరు అమ్మవారిని ప్రేమగా అమ్మాబాయి అని పిలుచుకుంటారు. కొల్హాపూర్ క్షేత్రాన్ని 1350వ సంవత్సరంలో శివాజీ మహారాజ్ పూర్వీకులు పరిపాలించగా 17వ శతాబ్దంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ ఏల్బడిలో ఎంతో వైభవాన్ని చవిచూసింది అని మనకు చరిత్ర చెప్తూ ఉంది. కొల్హాపూర్లో అన్నదానము మహాశ్రేష్టము. ప్రతిరోజు కూడా దత్తాత్రేయుడు ఏదో ఒక రూపంలో ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుని భిక్షాటన చేస్తాడని భక్తుల నమ్మకము. అందుకే ఇక్కడ ఎవరు చేయి చాచినా కూడా కాదనకుండా దానం చేస్తారు ఈ ప్రాంతీయులు. ఆది శంకరాచార్యుల వారు కొల్హాపూర్ మహాలక్ష్మి ఆలయాన్ని సందర్శించి ఈ ఆలయంలో శ్రీచక్రాన్ని స్థాపించారట. ఆ తర్వాత కాలంలో విద్యా శంకర భారతి కొల్హాపూర్ క్షేత్రంలో ఉన్న ధార్మిక విశిష్టతను గుర్తించి 13వ శతాబ్దంలో ఒక మఠాన్ని నిర్మించారు. ఈ క్షేత్రంలో అన్ని దిక్కులలోనూ పుణ్యతీర్థాలు ఉండడం విశేషం. ఈ ఆలయంలో అమ్మవారి దర్శనం మాత్రం చేతనే సకల సౌభాగ్యాలు కలుగుతాయి అని ప్రతీది. పంచగంగా తీరంలో నిర్మించిన ఈ మహాలక్ష్మి ఆలయ నిర్మాణ శైలి భూలోక వైకుంఠంలాగా ఉంటుంది. అడుగడుగున అద్భుతమైన శిల్ప సంపద, లక్ష్మీదేవి మూలమూర్తి ఆధ్యాత్మికమైన తేజస్సుతో వెలిగిపోతూ ఉంటుంది. ఇక ఇక్కడ జరిగే పూజలు, ఉత్సవాల విషయానికి వస్తే శ్రావణవాసము, నవరాత్రి ఉత్సవాల సందర్భంగా విశేషమైన పూజలు జరుగుతాయి. కొల్హాపూర్లో చేసిన ఏ చిన్న దానమైనా మేలుపర్వతం అంటే ఫలితాన్ని ఇస్తుందని పెద్దలు విశ్వసిస్తారు. ఇక్కడ అమ్మవారి ఆలయ గుండంలో జ్యోతిని వెలిగిస్తే కష్టాలు అన్నీ కూడా పోయి శాంతి సౌఖ్యాలు లభిస్తాయి అని స్థల పురాణం చెప్తూ ఉంది. ఇక ఇక్కడ అత్యంత ప్రసిద్ధి చెందిన ఉత్సవము హిరణ్యోత్సవము. ఇక్కడ అమ్మవారి పాదాల మీద ఏడాదికి 3 సార్లు సూర్యకిరణాలు ప్రసరిస్తాయి. అలా సూర్యకిరణాలు పడే రోజులలో కిరణోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. అమ్మవారి తల మీద ఆదిశేషుడు తన 5 పడగలతో క్షేత్రం పడుతున్నట్లుగా ఉంటుంది. నల్లటి ముఖంతో దివ్యాభరణాలతో వెలిగిపోయే ఈ అమ్మను చూడడానికి 2 కండ్లు సరిపోవు. ఈ కిరణోత్సవ రోజులలో అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వేలాది మంది భక్తులు తరలి వస్తారు. కొల్హాపూర్ను అవిముక్త క్షేత్రంగా కూడా వ్యవహరిస్తారు. గర్భగుడిలో సుమారుగా 6 అడుగుల ఎత్తు అయిన వేదిక మీద 2 అడుగుల పీఠము, ఆ పీఠం మీద శ్రీ మహాలక్ష్మి దేవి కొలువై ఉంటుంది. 4 చేతులలో పండ్లు, గద, దాలు, అన్నపాత్ర ధరించి 3 అడుగుల ఎత్తున్న అమ్మవారి మూర్తి వివిధ ఆభరణాలతో, అలంకరణలతో, వజ్రాల కిరీటంతో చూపు తిప్పుకోలేని శోభాయమానంగా విరాజిల్లుతూ ఉంటుంది. అమ్మవారికి ప్రతిరోజు కూడా 5 సార్లు అర్చనను చేస్తారు. ఉదయం 5 గంటలకు శ్రీ మహాలక్ష్మీదేవికి సుప్రభాత సేవ చేస్తారు. కాగడ హారతి ఇస్తారు. ఉదయం 8 గంటలకు షోడశోపచార పూజలు నిర్వహిస్తారు. మధ్యాహ్నము, సాయంత్రాలలో పూజ విశేషమైన ఆరతిని జరుపుతారు.
అమ్మవారికి ప్రతి శుక్రవారము ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తారు. ప్రతి శుక్రవారము సాయంత్రాలలోనూ పౌర్ణమి నాడు అమ్మవారిని ఆలయం బయట ఊరేగిస్తారు. ఈ ఆలయం ప్రతిరోజు ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నము 12 గంటల వరకు, తిరిగి మధ్యాహ్నం 12 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది. ఇక ఈ క్షేత్రం గురించి మరొక కథనాన్ని కూడా చెప్తూ ఉంటారు. ఇక్కడ వెలిసినటువంటి అమ్మవారు లక్ష్మీదేవి అని ప్రళయకాలంలో శివుడు తన యొక్క త్రిశూలంతో కాశీపట్టణాన్ని ఎత్తి రక్షించినట్లుగా మహాలక్ష్మీదేవి ఈ క్షేత్రాన్ని తన కర్ములతో అంటే చేతులతో ఎత్తి రక్షించింది అని, అందుకని మహాలక్ష్మిని కరవీర మహాలక్ష్మి అని, అలాగే ఈ నగరాన్ని మహాకరవీరపురము అని సూచించారు అని పద్మపురాణము, స్కాంద పురాణాలలో, దేవి భాగవతంలో కూడా చెప్తూ ఉంది. అసలు లక్ష్మీదేవి ఈ నగరానికి ఎందుకు వచ్చింది? ఎందుకు అంటే ఒకసారి శ్రీ మహావిష్ణువు వైకుంఠంలో ఉండగా భృగుమహర్షి వచ్చాడు. అయితే ఋషి రాకను ముని గమనించలేదు. దాంతో ఆగ్రహం చెందిన భృగువు స్వామివారి గుండెల మీద కాళ్ళతో తన్నాడట. శ్రీ మహావిష్ణువు హృదయ స్థానంలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని మనందరికీ తెలిసిన విషయమే కదా. దాంతో భృగుమహర్షి చేసిన అవమానాన్ని తట్టుకోలేని మహాలక్ష్మి ఆగ్రహించి వైకుంఠాన్ని విడిచిపెట్టి భూలోకానికి వెళ్ళి సహ్యాద్రి పర్వత ప్రాంతంలోని కొల్హాపూర్ సమీపంలో తపస్సులో మునిగిపోయింది. స్వామివారు అమ్మవారిని వెతుక్కుంటూ తిరుమలలో శ్రీ వెంకటేశ్వరునిగా అవతరించినట్లుగా మనకు పురాణాలు చెప్తూ ఉన్నాయి. అలా మహాలక్ష్మి కొల్హాపూర్లో వెలిసింది అని మనకు కొన్ని పురాణ కథనాలు చెప్తూ ఉన్నాయి. ఒకప్పుడు ఈ నగరాన్ని కోల్పూర్ అని, కోల్గిరి అని, కోల్గిరి పట్టణం అని పిలుచుకునేవారు. కొల్లా అంటే లోయ అని, పూర్ అంటే పట్టణము అని అర్థంలో కొల్హాపూర్గా ఈ క్షేత్రం విరజిల్లింది అని చెప్తూ ఉంటారు. ఈ నగరానికి కొల్హాపూర్ అన్న పేరు రావడానికి ఒక పురాణ కథనం కూడా ఉంది. ఒకప్పుడు ఈ నగరాన్ని పద్మావతిపురం అని పిలిచేవారట. ఈ ప్రాంతాన్ని కోల్ అనే రాక్షసుడు పాలించేవాడు. అతను తపస్సు కోసం వెళ్ళినప్పుడు సుకేశి అనే మరొక రాక్షసుడు ఈ నగరాన్ని ఆక్రమించాడు. తపస్సు పూర్తి అయిన తర్వాత కోలాసురుడు బ్రహ్మదేవు నుంచి అనేక రకాల వరాలు పొంది అతను రాజధానికి తిరిగి వచ్చాడు. అతను వెంటనే సుకేశుణ్ణి ఓడించి తన రాజ్యాన్ని తిరిగి సంపాదించుకున్నాడు. తన కుమారుడు కరవీరుడిని ఈ నగరానికి రాజును చేశాడు. కానీ ఆ తర్వాత కాలంలో దేవతలతో జరిగిన యుద్ధంలో శివుడు ఆ కరవీరుడిని సంహరిస్తాడు. అయితే మరణిస్తూ ఉన్న సమయంలో కరవీరుడు శివుడి నుంచి ఒక వరాన్ని పొందుతాడు. ఆ వరం ప్రకారము ఈ నగరం కరవీరపురము అని పిలువబడుతూ ఉంది. ఇక పుత్రుని మరణంతో ఆగ్రహించిన కోలాసురుడు దేవతలకు వ్యతిరేకంగా ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నాడు. మహాలక్ష్మి అనుగ్రహంతోనూ దేవతలు విజయాన్ని పొందుతూ ఉన్నారు అన్నటువంటి ఉద్దేశంతో ఆ మహాలక్ష్మి అనుగ్రహం సంపాదించడం కోసము మహాలక్ష్మి కోసం ఘోర తపస్సు చేసి 100 సంవత్సరాల వరకు ఆమె నగరంలోనికి ప్రవేశించకూడదు అని, వరం కోరుకున్నాడు. దానికి మహాలక్ష్మీదేవి అంగీకరించింది. ఆ తర్వాత కోలాసురుడు దేవతలకు చాలా ఇబ్బందులు సృష్టించాడు. వారి స్వర్గాన్ని కూడా ఆక్రమించాడు. దేవతలు మహాలక్ష్మీదేవిని ప్రార్థించి తమ యొక్క కష్టాలు ఆమెకు చెప్పుకొని తమను కాపాడమని ప్రార్థించారు. దానికి అమ్మవారు తాను 100 సంవత్సరాల వరకు ఆ నగరంలో ప్రవేశించే వీలు లేదు అని, 100 సంవత్సరాలు పూర్తి అయ్యే వరకు వేచి ఉండమని చెప్పింది. 100 సంవత్సరాలు ముగిసిన తరువాత ఆమె కరవీరపురానికి వచ్చి యుద్ధంలో కోలాను ఓడించింది. అతను తన పొరపాటును గ్రహించి ఆమెను ప్రశంసిస్తూ ఆమె నుంచి 3 వరాలను పొందాడు. అందులో మొదటిది ఈ నగరం పేరు తన పేరు మీదుగా ఉండాలి అని, రెండవది శాశ్వతంగా ఇక్కడ అమ్మ నివసించాలి అని, ఈ స్థలము సిద్ధక్షేత్రము కావాలి అని మూడో వరంగా కోరుకున్నాడు. ఈ విధంగా ఆ నగరం పేరు కొల్హాపూర్ అయ్యిందట. ఇక ఈ క్షేత్రాన్ని ఎప్పుడు ఎప్పుడు దర్శించాలో చూద్దాం. ఇక్కడి వాతావరణం సాధారణంగా ఎప్పుడూ కూడా చల్లగానే ఉంటుంది. శీతాకాలం మరింత ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ నగరాన్ని ఒక వానాకాలంలో తప్ప ఏ సమయంలోనైనా సరే సందర్శన చేసుకోవచ్చు. కొల్హాపూర్ పెద్ద నగరమే కాబట్టి వసతికి అలాగే భోజన సదుపాయాలకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. హైదరాబాద్ నగరం నుంచి 500 కిలోమీటర్ల దూరంలోను, ముంబై నుంచి 300 కిలోమీటర్ల దూరంలోను ఉంటుంది. ఇవి కొల్హాపూర్లోని మహాలక్ష్మి ఆలయ విశేషాలు. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.